కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరడమైనది. తర్వాత మన
అనుకుంటున్నారు, కష్టపడాలనుకుంటున్నారా, సుఖపడాలనుకుంటున్నారా? రైట్. ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కోరడం జరిగింది. కానీ పాఠశాల తరపున మనము ఎలాంటి కాంట్రిబ్యూషన్ మనకు ఉండదు కనుక మేము నిస్సహాయకులుగా ఉండిపోయినాం. సో మీరు చేయబోయేటువంటి భవిష్యత్ కార్యక్రమంలో ముందు ప్రియారిటీ బీసీ పాఠ కార్యక్రమం పేరుతో విద్యార్థుల్ని మన పాఠశాలలో జాయిన్ చేసుకునేందుకోసం గ్రామంలో తిరుగుతుంటాం.
అన్న నా పార్లమెంట్ పరిధిలో ఏ విద్యార్థి కూడా, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ఏ విద్యార్థి, 10వ తరగతి విద్యార్థి స్కూల్కు ఆలస్యంగా వెళ్ళకూడదు, ఫలితాలలో 100% ఉండాలనే ఏకైక సంకల్పంతో బండి సంజయ్ అన్న గారు 10వ తరగతి విద్యార్థులకి సైకిల్ పంపిణీ చేయడం జరుగుతుంది. మనము వారికి ఇప్పుడు పెద్దలు చెప్పినట్టు, మన ఎంఈఓ గారు, ప్రధానోపాధ్యాయులు గారు చెప్పినట్టు రిటర్న్ గిఫ్ట్, మనం ఆ పాఠశాల అందరికీ ఆదర్శంగా ఉండేలాగా 100% ఉత్తీర్ణత సాధించి, అలాగే మనకు ఏకైక లక్ష్యం బాసర ట్రిపుల్ IT. ప్రతి సంవత్సరం మన గ్రామం నుండి ఒకరు ఇద్దరు వస్తున్నారు. అలా కాకుండా ఈసారి మండలం నుండి ఉన్న అన్ని సీట్లు కూడా మన గ్రామం నుండి పొందేలా కృషి చేస్తారని, దానికి ఉపాధ్యాయులందరూ సహకరించి వాళ్ళను కొంచెం తీర్చిదిద్దుతారని ఆశిస్తున్నాను. అలాగే ఇక పెద్దలు ఇప్పటికే లేట్ అయింది, చాలాసేపు అవుతుంది. తల్లిదండ్రులు, విద్యార్థుల తల్లిదండ్రులు చాలాసేపు నుండి వెయిట్ చేస్తున్నారు. అమ్మ కొంచెం ఏమనుకోకండి, కొంచెం అన్ని కార్యక్రమాలు కంప్లీట్ చేసుకుని వచ్చే వరకు ఈ సమయం అయింది. ఇప్పుడు మన పిల్లలు కూడా కొందరు ఆందోళన చెందుతుర్రు. ఏమంటే ఇప్పుడు ఈ పిల్లలకి, 10వ తరగతి పిల్లలకి సైకిల్ ఇస్తే వీళ్ళకి ఇంకొక నెల 40 రోజులే ఉంది, మరి మీ సైకిల్ ఎట్లా అని అనుకుంటున్నారు. ఇవి కేవలం 10వ తరగతి పిల్లలకు మాత్రమే ఇస్తున్నారు. ఆందోళన ఎలాంటి చెందకండి. 9వ తరగతి విద్యార్థులు నెక్స్ట్ 10వ తరగతిలో జాయిన్ కాగానే వెంబటనే జూలై ఎండింగ్లో, ఆగస్టులో వాళ్ళకు కూడా సైకిల్ పంపించేసే బాధ్యత మాది. మీరు ఎలాంటి ఆందోళన చెందకండి. 9వ తరగతి పిల్లలు ఎలాంటి ఆందోళన చెందకండి. మీకు కూడా 10వ తరగతి పట్టగానే ఇస్తాం. వీళ్ళకంటే కొంచెం 40-45 రోజులు ఉంది, కానీ మీరు సంవత్సరం మొత్తం సైకిళ్ళ పైన, బండి సంజయ్ సైకిల్ పైన తిరగవచ్చు. తప్పకుండా మీరేం బాధపడకండి, ఆందోళన చెందకండి. అలాగే ఈ బండి సంజయ్ గారు ఇంకొక విషయం కూడా చెప్పారు. ఎవరైతే పాఠశాలకు చాలా దూరంగా ఉన్నారో, పాఠశాలకు చాలా దూరంగా ఉన్న విద్యార్థులు పాఠశాలకు నడవడానికి ఇబ్బందిగా ఉన్నట్టయితే ఎవరైనా ఉంటే వారి వివరాలు కూడా నాకు ఇవ్వండి, వాళ్ళకు నా వంతు సాయంగా నేను సైకిల్ సమకూరుస్తా అని చెప్పడం జరిగింది. మీరు కూడా మీ పాఠశాల యాజమాన్యం ఎవరైనా దూరం నుండి వచ్చేవారు ఎవరైనా ఉంటే మాకు తెలియజేయండి. సంజయ్ అన్న తోటి మేము వారికి కూడా సైకిల్ అందజేయడం జరుగుతుంది. సో మనము ఇంత పెద్ద కార్యక్రమం ఏ దేశంలో ఏ పార్లమెంట్ పరిధిలో కూడా ఇలాంటి కార్యక్రమం ఎవరు తీసుకోలేరు. బండి సంజయ్ అన్న గారు పైలట్ ప్రాజెక్ట్ కింద భారతదేశంలో ఉన్న అన్ని పార్లమెంటు సభ్యులు కూడా బండి సంజయ్ అన్న స్ఫూర్తిగా తీసుకొని ఇక ముందు ముందుకెళ్తారు. ఎందుకంటే ఇలాంటి మంచి కార్యక్రమం ఎవరు చేయలేరు. బండి సంజయ్ అన్నే మొట్టమొదటిసారి చేసిండు. ఎందుకు అంటే బండి సంజయ్ అన్న గారికి తెలుసు ప్రభుత్వ పాఠశాలల యొక్క చదువుతున్న విద్యార్థులకు అవస్థలు. ప్రైవేట్ పాఠశాలలో వేలకు వేలు ఫీజులు కడుతున్నారు పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి సైకిల్ కొనిచ్చేంత స్తోమత ఉంటుంది. కానీ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి వాళ్లకు నేను నా పార్లమెంట్ పరిధిలో చదువుతున్న పిల్లలందరూ నా సొంత అన్న చెల్లెళ్ళు, నా సొంత అక్క తమ్ముళ్ళు అనే ఉద్దేశంతో, ఏకైక సేవా సంకల్పంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. వారందరికీ మన్నెగూడెం గ్రామ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
Okay, thank you sir. పిల్లలు, మీరు ఏది కోరుకుంటున్నారు ఇప్పుడు?
బండి సంజయ్ కుమార్ గారి చొరవతో సైకిళ్ళు మరి మీ చేతిలో పడితే కొద్దిసేపు అయితే ఇంకొద్దిసేపు అవుతాయి. మీరందరూ వెయిట్ చేస్తున్నారు ఇంతసేపు అయిందని. బండి సంజయ్ గారు మరి పిల్లల గురించి ఎక్కువ ఆలోచిస్తారు. వారి పేద పిల్లలకు కష్టం కావద్దని మరి సైకిల్ ఇచ్చి వారు వారి వంతు సహాయం చేస్తున్నారు. సంజయ్ గారు విద్యా వైద్యం పట్ల ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. విద్యా వైద్య రంగాలకు ప్రభుత్వం విద్యకు 6%, వైద్యానికి 3% కేటాయించాలి. అంతవరకు మనం పోలేదు. మరి ప్రభుత్వమే కాకుండా ప్రైవేట్ రంగం కూడా సిఎస్ఆర్ నిధులు కూడా చాలా అవసరం. మరి ఈరోజు కూడా సిఎస్ఆర్ నిధుల ద్వారా సంజయ్ అన్న గారు మనకి సైకిల్ తీసుకొచ్చిండ్రు. దీనికి మోడీ గిఫ్ట్ అని పెట్టిండ్రు. మోడీ గిఫ్ట్ ఎందుకంటే నరేంద్ర మోడీ గారికి కుటుంబం లేదు. మనందరం వారి కుటుంబ సంపద, మీరందరూ వారి పిల్లలు కాబట్టి మోడీ గారు ఎప్పుడు పిల్లల గురించి ఆలోచిస్తారు. వారు చేసే పథకాలలో కూడా పిల్లలను ఉద్దేశించి ఎన్నో పథకాలు ఉంటాయి. మరి బేటీ బచావ్ బేటీ పడావ్ అది పథకం ద్వారా మరి అమ్మాయిలని కాపాడాలి, అమ్మాయిలని చదివించాలని నరేంద్ర మోడీ గారి సంకల్పంతో, దృఢ సంకల్పంతో ఈ పథకం తీసుకొచ్చిండ్రు. అదే కాకుండా పిఎం శ్రీ పథకం, Prime Minister Schools for Rising India పథకం నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిండ్రు. అటల్ టింకరింగ్ ల్యాబ్ కావచ్చు, ఖేలో ఇండియా పథకమే కావచ్చు. మరి పిల్లలలో మంచిగా ఆటలాడే నైపుణ్యం ఉంటే కబడ్డీ, ఖోఖో కావచ్చు, బ్యాడ్మింటన్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, వీళ్ళు మరి ఖేలో ఇండియా పథకంలో ఎంపికైతే దాదాపు సంవత్సరానికి 6 లక్షలు, 8 సంవత్సరాల వాళ్ళకు స్కాలర్షిప్ ఉంది ఖేలో ఇండియా పథకం ద్వారా. ఈ స్కీమ్ నుంచి అవగాహన లేదు చాలామందికి. సో స్పోర్ట్స్లో కూడా మీరు ముందుండాలని నరేంద్ర మోడీ గారు ఖేలో ఇండియా స్కీమ్ తీసుకొచ్చిండ్రు. అదే కాకుండా స్కిల్స్ కూడా చాలా ముఖ్యం. ఇవాళ రేపు చాలామందికి డిగ్రీలు ఉంటున్నాయి, కానీ ఉద్యోగాలు దొరుకుతలేవు. మీరు ఇప్పటి నుంచే స్కిల్స్ పైన కూడా ఫోకస్ చేయాలి. ఈ పిఎం శ్రీ స్కూల్స్లో కూడా నైపుణ్యం, వృత్తిపర స్కిల్స్ కావచ్చు, వాటిపైన ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. వెనకట ఒకసారి గోదావరి పుష్కరాల సమయంలో ఒక పెద్ద మనిషి, ఒక మేధావి పడవ ఎక్కుతాడు అనమాట. చిన్న పడవలో ఒక మేధావి పోతుంటాడు. కొద్దిసేపు పోయినాక ఆ మేధావి ఆ పడవ నడిపేవాడిని అడుగుతాడు, నువ్వేమైనా చదువుకున్నావా అంటే, నీకు కెమిస్ట్రీ వచ్చా అంటే నాకేం రాదు సార్ అంటాడు. ఏమైనా నీకు ఇది కూడా రాదు, ఏం చదువుకోలేదు, నీ జీవితం 25% వేస్ట్ అంటాడు పెద్ద మనిషి. ఇంకొంచెం దూరం పోయినాక మళ్ళీ పెద్ద మనిషి ఆయన అడుగుతాడు పడవ నడిపేవాడిని, నీకు కనీసము ఫిజిక్స్ అన్న వచ్చా అంటే, అది కూడా చదువుకోలేదు సార్ నేనంటే, ఏ నీ జీవితం 70%, 50% వేస్ట్ అంటాడు. ఇంకొంచెం దూరం పోయినాక ఆయన ఎప్పుడు దీని గురించి మేధావి, నీకు కనీసం లెక్కలన్నీ వచ్చా, మ్యాథమెటిక్స్ అయినా వచ్చా అంటే, నాకు అది కూడా రాదు సార్. ఏచి నీ జీవితం వేస్ట్ అయ్యా, 75% నీ జీవితం వేస్ట్ అంటాడు ఆయన పెద్ద మనిషి అంటాడు. ఇంకొంచెం దూరం పోయినాక మంచిగా తుఫాన్లా వస్తుంటుంది, ఆ పడవ అటు ఇటు ఊగుతుంటుంది. ఈయన మేధావి భయపడుతుండు. మరి కొంచెం దూరం పోయినాక పడవ నడిపేవాడు అడుగుతాడు ఆ మేధావిని, ఏం సారు బాగా భయపడుతున్నావు, నీకు ఈత వచ్చా అంటే, ఏ నాకు రాదు రాదు భయం అవుతుంది అంటే, నీ జీవితం 100కు 100% వేస్ట్ అంటాడు ఆయన. సో ఇవాళ రేపు మీ చదువుకోవడమే కాదు, నైపుణ్యాలు చాలా ముఖ్యం, స్కిల్స్ ఉండాలి. అందుకే నరేంద్ర మోడీ గారు స్కిల్ డెవలప్మెంట్, స్కిల్ ఇండియా లాంటి ప్రోగ్రామ్ తీసుకొచ్చి యువతలో, ప్రపంచంలో అత్యధిక జనాభా భారతదేశం, 140 కోట్ల జనాభా దేశం, కానీ మరి ఎక్కువ ఎక్కువ మంది యువత ఉన్నారు. నైపుణ్యాలు లేకపోవడం వల్ల మనం వెనుకబడుతున్నాం. కానీ భారతదేశాన్ని ప్రపంచంలో మళ్ళీ వికసిత్ భారత్ చేయడానికి, విశ్వగురు చేయడానికి నైపుణ్యాలు ఎంతో ముఖ్యం. మరి మీరు కూడా చదువుతో పాటు స్కిల్స్ కూడా ఫోకస్ చేయండి, ఆటలు కూడా ఫోకస్ చేయండి. మంచి హ్యాబిట్స్ కూడా మీకు ఉండాలి. గుడ్ హ్యాబిట్స్ చాలా ఇంపార్టెంట్, బ్యాడ్ హ్యాబిట్స్తో దూరం ఉండాలి. మీరు జీవితంలో ఒక ఫార్ములా ఫాలో కావాలి. మీకు ఏ పనైనా మీరు ఆలోచించాలి, డిఫికల్ట్ now easy లేటరా, ఈజీ నవ్వా డిఫికల్ట్ లేటరా. ఇప్పుడు కష్టంగా ఉండడమా తర్వాత సులభంగా ఉండానా, ఇప్పుడు సులభంగా ఉండి తర్వాత కష్టంగా ఉండానా. ఫర్ ఎగ్జాంపుల్, మొబైల్ ఫోన్లో ఆడడం ఈజీయా కష్టమా మీకు? ఈజీ కదా, రోజంతా ఆడుతారు ఫోన్ ఇస్తే. అదే పంచాయతీ మీట్లో నడుస్తుంటుంది ఫోన్ గురించే కదా. కానీ ఇప్పుడు ఈజీ, తర్వాత లైఫ్ ఏమవుతుంది?
ఈజీ అయితే డిఫికల్ట్ అవుతుంది? డే అంతా మొబైల్ ఫోన్ ఆడితే డిఫికల్ట్ అవుతుంది, మీ కళ్ళు పాడవుతాయి, మీకు ఉద్యోగాలు రావు, ఫిజికల్ ఫిట్నెస్ ఉండదు. సో మొబైల్ ఫోన్ కొద్దిసేపు ఆడి ఎక్కువసేపు చదువుకోవాలి. లెక్క చేయడం కష్టమా ఈజీయా? ఈజీయా? Very good students. చాలా మందికి లెక్కలంటే కష్టం, కానీ ఇప్పుడు కష్టపడితే తర్వాత లైఫ్ ఈజీ అయిపోతుంది. మీకు మంచి ఉద్యోగాలు వస్తాయి, మీ మైండ్ షార్ప్ ఉంటుంది. సో ఏ పనైనా మీరు ఆలోచించాలి, ఈజీ now కావన్నా డిఫికల్ట్ లేటర్ కావన్నా, ఇప్పుడు కష్టంగా ఉండి తర్వాత సుఖంగా ఉండాలా సులభంగా ఉండాలా మీరు ఆలోచించి ఏ పనైనా ఈ దృక్పథంతో మీరు ఈ పర్స్పెక్టివ్తో ఆలోచించి మీరందరూ కష్టపడి లైఫ్లో మంచి ఉద్యోగాలు మీకు రావాలి, పెద్ద లీడర్ కావాలి, ఇంజనీర్ కావాలి, సైంటిస్టులు కావాలి, టీచర్స్ కావాలి, అగ్రికల్చరిస్ట్ కావాలి, కలెక్టర్స్ కావాలి. ఇవేవి కాకపోతే మరి రాజకీయ నాయకుడు కావచ్చు, ఇది కాకపోయినా మరి మీరు యాక్టర్లు, హీరోలు కూడా కావచ్చు. మీరు అందరూ చాలా స్మార్ట్ ఉన్నారు. సో పాజిటివ్ మైండ్ సెట్తోని ముందుకెళ్ళాలని మీకు అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నా. ధన్యవాదాలు.